ప్రతి విద్యార్థి ఉన్నత శిఖరాల్ని అధిరోహించడమే ప్రధాన లక్ష్యంగా ముందుకెళ్లాలని థానే సహాయ పోలీస్ కమిషనర్ లక్ష్మీనారాయణ అన్నారు. విజయవాడలోని శారదా విద్యా సంస్థలు నిర్వహించిన విద్యా వ్యవస్థ విద్యార్థుల పాత్ర సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అంతర్జాలానికే పరిమితమవుతున్న విద్యార్థులు వాటిలో మంచిని గ్రహించాలే తప్ప చెడు జోలికి పోకూడదని సూచించారు.
విషయాలు చెప్తాను. ప్రతి విద్యార్థి జీవితంలో ఈ మూడు విషయాలు సాధించగలగాలి. నెంబర్ వన్, మీ జీవితంలో ఒకానొక రోజు మీ తల్లిదండ్రులు దగ్గరికి తీసుకుని భుజం తట్టి శభాష్ రా, శభాష్ అమ్మా, మన ఇంటి పేరు నిలబెట్టావురా నువ్వు అని అమ్మా నాన్నలు అనగలగాలన్నమాట. That should be my target. Second goal in your life should be, ఏదో ఒక రోజున ఇక్కడ వచ్చి నేను చీఫ్ గెస్ట్ గా ఈ కుర్చీలో కూర్చుంటానని మీరంతా నిర్ణయించుకోవాలన్నమాట. మూడవది, ఆటోగ్రాఫ్లు తీసుకునే స్థాయి నుంచి ఆటోగ్రాఫ్లు ఇచ్చే స్థాయికి మీరు ఎదగాలన్నమాట. మీలో ఉన్న అద్భుతమైన శక్తిని మంచి పనుల కోసం వాడండి. ఏ విషయం ఎంత కావాలో అంత మాత్రమే స్వీకరించండి. టెక్నాలజీ మీద ఎక్కువ అవలంబించకుండా ఆ జ్ఞానాన్ని ప్రసాదించే గురువుల మీద మీరు ఏకాగ్రత నిలపండి.